ఒక ఒకే ఒక ప్రశ్న, ఈ అరవై ఐదు లక్షల ఓట్ల తస్కరణ విషయం అంత చేటు తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ, అది కాస్త ఏమైంది సార్?
తక్కువే.
ఎలక్షన్ కమిషన్ కూడా ఒక దశలో నీళ్లు నమిలి చివరికి అది పదిహేను లక్షలు మాత్రమే అని చెప్పేసి తేల్చిన వ్యవహారం కూడా చూసాం. అదేం పనిచేయలేదు, ఆ మంత్రం ఏం పనిచేయలేదు. రెండోది, మీ రహస్యమిత్రుడు మీకు బాగా సహకరించాడనే ఒక అభిప్రాయం అంటారా, అభియోగం అంటారా? ఎవరో తెలుసు మజ్లిస్.
అది రెండు విషయాలు, ఒకటి ఓటు చోరీ, రెండు మజ్లిస్ అన్న. ఒకటి విషయం ఓటు చోరీ విషయంలో పెద్దలు తులసిరెడ్డి గారు చెప్పారు, Rahul Gandhi he has taken up a non issue. Issue కాదు, పెద్దలకు తెలుసు, సీనియర్ రాజకీయ నాయకులకి. ఇప్పుడు ఓటు నాకు లేకపోతే నేను వచ్చి బయటికి చెప్తాను నాకు ఓటు లేదని. ఈ రోజు బీహార్లో ఎవరన్నా బయటకు వచ్చి నాకు ఓటు లేదని అన్నారండి? నా ఓటు అనవసరం తీసారు అన్నారండి? ఇప్పుడు మీకు కూడా తెలుసు వాసుదేవ్ గారు, అనేకమైన రాజకీయ పార్టీలు సీనియర్ నాయకులకి మనకి ఉన్నటువంటి వ్యవస్థ ఒక ఒక చోట్ల హైదరాబాద్ లో ఈ రోజు జూబ్లీ హిల్స్ నాలుగు లక్షల మంది ఓటర్లు ఉన్నారు. నలభై ఎనిమిది శాతం ఎందుకు పోలైంది? నాకు తెలిసి లక్షకు పైగా ఓటర్లు అక్కడ లేరు. ఎందుకంటే మారిపోతుంది. నేను కూడా వెంకటరామనగర్లో ఉన్నవాడినే, ఏడెనిమిది ఏళ్ళు ఉన్నాను, వచ్చేసాను. అక్కడ ముందు నాకు ఓటు ఉంది, అది డిలీట్ డిలీట్ చేయమని చెప్పి నేను లెటర్ ఇచ్చి వచ్చాను. బట్ డిలీట్ చేశారు లేదని నాకు డౌటే. ఎందుకంటే మనకున్న వ్యవస్థ డిలీట్ చేయరు, అలాగే ఉంచేస్తారు. చనిపోయిన ఓటర్లు అందరూ ఉండిపోతారు. దాన్ని రాహుల్ గాంధీ తీసుకుని అది పెద్ద సమస్యగా తీసుకుని ఓట్ చోరీ, ఎలక్షన్ కమిషన్ ఇవన్నీ అబద్ధ ప్రచారం చేసుకుని కూర్చుంటే ఆయన ప్రెస్ మీట్ పెట్టిన గంటలోనే దూది పుంజలో లేచిపోతుంది. ఏ మాత్రం రాజకీయ పరిపక్వత లేకుండా నాన్ ఇష్యూని ఇష్యూగా తీసుకున్నారు. అందుకనే ఎందుకంటే ఇరవై లక్షల ఓట్లు చనిపోయారు ఆంధ్రప్రదేశ్ లో అండి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇంటెన్సివ్ రివిజన్ చేశారు, స్పెషల్ ఇంటెన్సివ్ కాదు, ఇంటెన్సివ్ రివిజన్ చేశారు. అప్పుడు మా జిల్లా కాకినాడ జిల్లా నుంచి నేను మా పార్టీ తరఫున కలెక్టర్ రివ్యూ మీటింగ్ అని పాల్గొనేవాడిని. చనిపోయిన వేలాది మంది ఓట్లు ఉండిపోయినాయి ఇరవై ఏళ్ళుగా. చాలా మంది చనిపోయిన ఆరు ఓట్లు ఉండిపోయినాయి, అన్ని తీసాం. ఎన్ని ఉండిపోతాయండి. మన మన పోలింగ్ బూత్ ఆఫీసర్లు అంత పని చేయదు, వాళ్ళు వేరే పనులు ఉంటాయి. వాళ్ళు విలేజ్ సెక్రటరీలు లేకపోతే వేరే సచివాలయ ఉద్యోగులు, వాళ్ళు వేరే పనులు, వాళ్ళు ఫుల్ టైం పని కాదు ఇది. సో దీన్ని స్పెషల్ రివిజన్ పిటిషన్ పెట్టి ఎస్ఐఆర్ పెట్టి తొలగిస్తారు. తొలగించడం తప్పు అంటారు, మళ్ళీ దొంగ ఓట్లు ఉన్నాయంటారు. దొంగ ఓట్లు ఉన్నాయంటే ఎస్ఐఆర్ సమర్థించాలి కదా, అది సమర్థించరు. సో కన్ఫ్యూజ్ వాతావరణంలో రాహుల్ గాంధీ ఉన్నంత వరకు కాంగ్రెస్ పార్టీ బాగుపడితే మాకు మంచి జరుగుతుంది. రెండోది ఎంఐఎం ఎంఐఎం సపోర్ట్ గురించి ఇప్పుడు రాహుల్ గాంధీ ఓటు అధికారి యాత్రలో ఉన్నప్పుడు అండి, ఎంఐఎం వాళ్ళందరూ రాహుల్ గాంధీ దగ్గరికి వెళ్ళారు. అక్కడ సీమాంచల్ ప్రాంతం ఉంటుంది, అక్కడ ఇక్కడ ముస్లిమ్సే ఉంటారు. అక్కడ మొన్న ఎంఐఎంకి రెండు వేల ఇరవైలో ఐదు ఎమ్మెల్యే సీట్లు గెలిచారు. వాళ్ళందరూ రాహుల్ గాంధీ దగ్గరికి వెళ్ళి మేము మహాగఠబంధన్ జాయిన్ అవుతాం, మమ్మల్ని చేర్చుకోండి, ఎంఐఎం చేర్చుకోండి, మీరు యాక్సెప్ట్ చేయండి అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. మాకు వద్దు మీరని చెప్పి అన్నారు. వద్దు మీరని ఈరోజు వాళ్ళు విడిగా పోటీ చేసుకుంటే బీజేపీకి స్టెప్టీ లాంటి వాళ్ళు, బీజేపీకి రహస్య మిత్రులు లాంటి వాళ్ళు అర్థం పర్థం లేదు, అనవసరమైనటువంటి ప్రచారం. మీరు మీరు నిజంగా అనుకుంటే మీరు చేర్చుకోవచ్చు కదా, మహాగఠబంధన్లో మీరు చేరతా ఉన్నప్పుడు మీరు చేర్చుకోవచ్చు కదా, మీరు చేర్చుకోలేదు. ఆయన విడిగా పోటీ చేస్తాడు, ఎవరికైనా హక్కు ఉంది. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ విడిగా పోటీ చేస్తున్నాడు, అదేమన్నా బీటీం అంటారా? రాజకీయాల్లో ఎవరు రాకూడదు, ఇంకా రాజకీయాలు ఏ పార్టీ రాకూడదా, పార్టీ రాకూడదా, మీరే ఉంటారా?
అందుకని వాళ్ళు చేసిన స్వయం కృతాపరాధం అన్ని చాలా తప్పులు. బీహార్ ఎన్నికల్లో మహాగఠబంధన్ అనేది రేపు పద్నాలుగు తారీఖు సాయంత్రం నుంచి ఉండే ఎలాగ ఒకరు ఒకరు బూతులు తిట్టుకుంటారు. తేజస్వి యాదవ్ ను ఓడించింది బీజేపీ జేడీయూ కాదండి, రాహుల్ గాంధీ ఓడించారు.
హ్మ్.
రాహుల్ గాంధీ ఓడించిపోతున్నారు అంతే. రెండు వేల మీరు నా నవంబర్ పద్నాలుగు తారీఖు చూడండి, సాయంత్రం నాలుగు గంటలకి అదే విషయం చెప్తారు తేజస్వి యాదవ్. రాహుల్ గాంధీ వల్ల నేను ఓడిపోయాను అంటారు చూడండి కావాలంటే.
హ్మ్. అయితే ఒకటే ఇంకొక ప్రశ్న అండి. అరవై ఐదు లక్షల ఓట్ల చోరీ అక్కడ జరిగింది. ఆ అంశం పాపం రాహుల్ గాంధీ గారు తెలియక చేపట్టారనుకుందాం. మహారాష్ట్రలో పార్లమెంటు ఎన్నికల్లోకిను అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేప్పటికీ డెబ్బై ఒక్క లక్షల ఓట్లు ఎలా యాడ్ అయినాయండి? యాభై ఎనిమిది నుంచి డెబ్బై ఒక్క లక్షల ఓట్లు ఎలా యాడ్ అయినాయి? Just one year span.
ఏమంటే ఎన్ని అబద్ధ అసత్య ఏడిఆర్ అని ఒకటి ఉంది, అబద్ధ అసత్య ప్రచారాలతో ఇది ఏంది ఉన్నట్టు ప్రచారం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఈరోజు సుప్రీంకోర్టు కూడా వెళ్ళారు వాళ్ళందరూ కలిసి, హైకోర్టుకు వెళ్ళారు, ఎక్కడ ఏది ప్రూవ్ కాలేదు కదా. అదే కదా మన విలేకరు అడిగారు రాహుల్ గాంధీని, నువ్వు ఇన్ని కబుర్లు చెప్తున్నావు బాగానే ఉంది, ఈ డేటా పట్టుకొని కోర్టులో ఎందుకు వేయమన్నా, ఆ కోర్టులో వేయాల్సిన అవసరం లేదంటున్నారు.
హ్మ్.
ఎక్కడ ఏ ప్రామాణికం లేదు, ఎక్కడ ఏ అథెంటిక్ ఇన్ఫర్మేషన్ లేదు, ఓన్లీ గాలి పోగేసి. మన హర్యానాలో ఏమన్నారు రాహుల్ గాంధీ గారు, ఒక డోర్ నెంబర్ వంద ఓట్లు ఎక్కువ ఉంటాయి, ఇదంతా ఇదంతా తప్పుడు అన్నారు. తీరా సోషల్ మీడియాలో చూస్తే వాళ్ళందరూ ఒక కుటుంబ సభ్యులు, మూడు తరాల కుటుంబ సభ్యులు ఒక ప్లేస్ లో ఉన్నారు, ఒకే ప్లేస్ ఒక కుటుంబ సభ్యులు వాళ్ళందరూ అక్కడే ఉన్నారు. అందరూ ఒకే ఇది కూడా ఇది జరిగితే జరిగాయి, మీకు తెలియ మీకు తెలియదు కదా సీనియర్ నాయకులు, జరిగాయి ఇవన్నీ అబద్ధం అంటారు.
హ్మ్.
ఎవరో బీహార్ లో మోడల్ ఫోటో ఉందంటారు, ఎవరు చిరంజీవి గారితో ఫోటోలు వచ్చినాయో మనకు మన చిన్నప్పుడు చూసేవాళ్ళం, శ్రీదేవి గారితో ఫోటోలు, ఇది ఓటర్ ఓటర్ కార్డు. ఇప్పుడు ఆయన ఏదైతే హర్యానాలో బ్రెజిల్ మోడల్ ఫోటో ఉందన్నారో మనిషి ఆ అడ్రస్ లో ఉన్నారు, ఏది ఫోటో తప్పు, ఫోటో ఫోటో తప్పు కానీ ఆ పేరు కరెక్ట్, అడ్రస్ కరెక్ట్, మనిషి ఉన్నాడు.
హ్మ్.
ఆ ఫోటో మార్చమని ఆవిడ ఎప్పుడు అప్లికేషన్ ఇచ్చింది, ఈ రోజు వరకు మార్చలేదు.
ఓకే.
దాన్ని వెరిఫై చేసుకోవాలి మార్చి రాహుల్ గాంధీది ఏం పట్టదు ఆయనకి.
హ్మ్. సరే.
ఏదో షర్ట్ వేసుకొని ట్రాక్ ప్యాంట్ వేసుకొని ఏదో పెద్ద వస్తాదులాగా వెళ్ళి పుస్సు మన హైడ్రోజన్ బాంబు కాదు పుస్సు బాంబు అయిపోతున్నాడు.